హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజు విజ్ఞాన్ కాలేజ్ దగ్గర ఏదైతే ఉందో ఒక ఆటో door ఎంత ప్రైస్ ఉంటుందో మీకు ఏమైనా ఐడియా ఉందండి? ఇది వచ్చేసి సెంటర్ ఓపెనింగ్ కాకుండా telescopic side opening, mirror finishing, highly top end model అండి. మొత్తం కంప్లీట్గా మెటీరియల్ అంతా కూడా లొకేషన్ చూడండి, చాలా పీస్ఫుల్గా ఉంది. ఈరోజు వర్క్కి వచ్చాం, బ్రాకెట్స్ అవన్నీ అసెంబుల్ చేసుకున్నాం, హార్డ్వేర్ అంతా పక్కన పడేసాం. ప్రశాంతంగా వర్క్ స్టార్ట్ చేద్దామని ఈరోజు స్టార్ట్ చేసామండి. ఇదిగోండి షాఫ్ట్, ఇది మనకి ఏదైతే ఉందో కొంచెం ఇక్కడ చూడండి, మా వాడు కష్టపడిపోతున్నాడు. ఏ ఒకసారి పైకి చూడరా, సిన్సియరా. ఆ వర్క్లోకి వస్తే ఇది వచ్చేసి ఏదైతే ఉందో సార్, విడ్త్ ఏదైతే ఉందో కొంచెం తక్కువ ఉంది. విడ్తులు తక్కువ ఉన్నా కానీ మీకు ఏదైతే ఉందో ఇలా పగలగొట్టించేసుకొని మేము మార్క్ చేసిస్తాం. ఇక్కడ ప్లేస్ ఏదైతే ఉందో కొంచెం పెరుగుతుంది మనకి. అప్రాక్సిమేట్లీ ఒక 6 అంగుళాలు 5 6 అంగుళాలు మనం పెంచుకోవచ్చండి. ఎక్విప్మెంట్ మొత్తం కూడా లోపలికి వెళ్ళిపోతుంది. స్కఫోల్డింగ్ కూడా మీరు ఇలా కట్టించుకోవాలండి. ఏదైతే ఉందో ఇలా మనకి ఫ్రంట్ సైడ్కి బ్యాక్ సైడ్కి కూడా మనం వేసుకునే తీగల లెవెల్స్కి తీగలు వేస్తామండి, ప్లమ్ వైర్ అంటాము. అవన్నీ కూడా పోకుండా ఇక్కడ ఏదైతే ఉందో ఆ ప్లమ్స్ నేను వేసుకొని నేనే అరెస్ట్ చేసుకుంటున్నాను. సండే రోజు ఏదైతే ఉందో వర్క్ చేసుకుంటుంటే చాలా హ్యాపీగా ఉంది. వర్క్ అవుట్పుట్ అనేది బాగా రావాలని నేనే వచ్చాను. ఉంటానండి, బాయ్.